హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను జావా చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకొక 2 మినిట్స్ అయితే ఇక అయిపోతుంది అనమాట. ఇందులో ఎల్లిపాయ కారం వేసుకొని తిన్నా బాగుంటుంది, పెరుగు వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది, పాలు పోసుకొని తాగినా బాగుంటుంది. స్వీట్ అయితే బెల్లం వేసుకొని కొంచెం పాలు పోసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడేమో నేను నా కొరకు టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది గేదె పాలు, ప్యాకెట్ పాలు కాదు అండి. ఈ గేదె పాలు మా అమ్మ తీసుకొచ్చింది అనమాట పొద్దున. ఇంకా ఇదైతే టీ కొరకు, ఎస్పెషల్లీ నా కొరకు అనమాట. ఫస్ట్ అయితే నేను పాలు ఒక్క పొంగు వచ్చేంత వరకు కాగబెడుతున్నాను. ఇలా కాగబెట్టిన తర్వాత కొంచెం ఒక చిన్న చెంబులోకి దాని నిండా పాలు తీసేసుకొని దాస్తాను. అంటే ఇంకా రేపు పొద్దునకి అయినా సరే, ఈరోజు ఈవినింగ్కి అయినా పనికి వస్తుంది టీ కొరకు అని చెప్పేసి దాస్తున్నాను అనమాట. ఒకదాన్నే కాబట్టి ఇంకా అంత టీ అయితే తాగలేను కాబట్టి మొత్తం పాలు అయితే దాస్తున్నాను. ఒక ఫ్రెండ్స్, చూసారు కదా ఊళ్ళల్లో పాలు ఎలా ఉంటాయంటే చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. ఇంకా మంచి స్మెల్ వస్తుందండి పాలు అయితే. ఓకే, చూసారు కదా, ఇంకా ఒక్క పొంగు రాగానే పాలు అయితే తీసి ఇందులో పోసాను. తర్వాత ఇందులో టీ పౌడరు, షుగర్ వేసి టీ పెడతాను అనమాట. ఓకే చూడండి, ఇంకా ఒక టీ గ్లాస్ కంటే ఎక్కువనే అవుతుందండి పాలు టీ అయితే. ఓకే, టీ పౌడర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి, ఏందో యాలకుల పౌడర్ కూడా మిక్స్ అయ్యి వచ్చింది అనమాట టీ పౌడర్లో. అది ఏం పౌడర్ అనేది నేను చూడలేదు. టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. నాకేమో షుగర్ దొరకట్లేదు, అందుకని చెప్పేసి ఆ షుగర్ ఎక్కడుందా అని వెతుకుతున్నాను అనమాట. ఇది వచ్చేసి విలేజ్లో నేను షూట్ చేశాను, మా ఇంట్లో షూట్ చేశాను అనమాట ఈ వీడియో. చూడండి, షుగర్ అయితే ఆల్మోస్ట్ అది నాకు దొరికేసరికి టీ అయితే కాగిపోయింది అనమాట. ఇంకా చూడండి, ఇక టీ అయితే కాగిన తర్వాత నేనైతే టీ పోసేసుకోవాలి అనమాట. టైం వచ్చేసి 9:30 అవుతుంది మార్నింగు. నేను హైదరాబాద్లో ఉంటే మామూలుగా 7 కల్లా టీ తాగుతాను, తాగాలి అనుకుంటే. లేదు అని అంటే కొంచెం టైం పడుతుంది అన్నమాట. అంటే ఒక 9 అట్లా తాగుతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏదైతే నేను ఇక్కడైతే టీ అయితే నాకు రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఏంటంటే నేను టీ గ్లాసెస్ అనేది కడుగుతున్నాను, అందుకే నాకు లేట్ అవుతుంది అనమాట. ఓకే, చూపిస్తున్నాను ఇదంతా కూడా.
మార్నింగ్ 9:30 అయింది అని చెప్పాను కదా. ఇంకా మా బాబు అయితే పాపడాలు వేయించు అని చెప్తున్నాడండి. ఆ పాపడాలు వేయించి ఇవ్వడానికి నేను అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. గిన్నెలు కడుక్కోవడం, చిన్న చిన్న గిన్నెలు సింకులో కడగడము, అంటే ఆ పాపడాలు వేయించడానికి ఒక గిన్నె కావాలి కదా అండి. లోతు ఉన్న గిన్నె తీసుకొని కడుగుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే మా నాన్న అయితే అప్పుడే లేచిండు. లేచి అప్పుడే ఇక పాపడాలు కావాలని అంటే పాపడాలు అయితే వేయించుతున్నాను అనమాట. ఓకే, నా టీ అయితే అయిపోయింది. టీ అయితే పోసేసుకుంటున్నాను. టీ బాగుంటుందండి, విలేజ్ టీ ఏదైనా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది అనమాట విలేజ్లో ఏదైనా సరే. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక గ్లాస్ నిండిన తర్వాత ఇంకొక గ్లాసు కూడా నిండింది, ఇంకా కొంచెం ఉందండి. అంత టీ ఎట్లా అయిందో తెలియదు, వాటర్ అయితే పోయలేదు. బాగుంది స్ట్రాంగ్గా టీ అయితే. పక్కన ఒక చిన్న గిన్నె కడిగి పెట్టాను అనమాట. ఆ గిన్నెలో నేను పాపడాలు అయితే వేయించాలి మా నాన్నకి. టీ బాగా వేడిందని చెప్పేసి ఇంకా ఇదైతే నేను బాగా వడగడుతున్నాను, అంటే I mean చల్లారుస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, టీ తాగేసిన తర్వాత నేనైతే రిమైనింగ్ ఏం చేశాను అనేది చూపిస్తాను. టీలో అప్పలు ఉంటే బాగుండేదండి. ఆ టీలో అప్పలు వేసుకుంటే బాగుంటుంది, బట్ లేవు. మేము పిండి పట్టించుకొచ్చి అప్పాలు చేసి నేనైతే హైదరాబాద్ వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తాను. చూసారు కదా, ఈ టీ వడ పోసుకోవడమే చాలా టైం పడుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, టీ తాగేసాను. తర్వాత నాన్నకేమో ఇక్కడ పాపడాలు వేయించుతున్నాను అనమాట. జస్ట్ ఒక 2-3 మినిట్స్లో వేయించి ఇచ్చాను అండి. అండ్ మేము పాపడాలు హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా మేము ఇంట్లో ఉండేలాగా చూసుకుంటాను ఎప్పుడైనా సరే. మామూలుగా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేను వచ్చేసి ఇక్కడ స్టీల్ గిన్నెలో వేయించుతున్నాను. ఈ పాపడాలు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేగుతున్నాయి. ఇది అయిపోయిన తర్వాత మేము ఏం చేస్తున్నాం చూడండి, ఇక్కడ ఫిష్ అయితే శుభ్రంగా గీరుతుంది మా అమ్మ. ఇది వచ్చేసి 3 kg fish అండి, 3 kg fish అనమాట. ఈ 3 kg fish కూడా శుభ్రంగా క్లీన్ చేసింది ఒక్కతే మా అమ్మ. ఆ తోకలికలు ఉన్నాయి చూడండి, ఇదేమో నేను క్లీన్ చేశాను. హైదరాబాద్లో ఉంటేనైతే ఇంత తెల్లగానైతే కడగమండి మేము, మస్తు తెల్లగా కడిగేసింది మా అమ్మ. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను మెంతులు జీలకర్ర వేయించుతున్నాను. బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. మెంతులు జీలకర్ర మరింత వేసుకుంటే పౌడర్ భలే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట.
ఇక్కడ వచ్చేసి ఈ మాడకుండా వేయించుకోవాలి. మాడినట్లయితే మస్తు చేదు ఉంటుందండి, అసలు మాడకూడదు. మరీ మెంతులు ఎక్కువ వేయకూడదు. మామూలుగా నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేస్తాను కదా వంట, అయితే ఎంత టేస్ట్ ఉంటుంది అనేది ఇక నాకైతే బాగా ఇష్టం FishCurry వండుకుంటే. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత FishCurry అనమాట తినబోతున్నాను. డెలివరీ తర్వాత FishCurry అనేది ఈరోజు ఫస్ట్ టైం తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, షూట్ చేస్తున్నాను. మా అమ్మ ఏమో మెంతులు జీలకర్ర ఇంతసేపు వేయించినవి దంచుతుంది అనమాట. మిక్సీలో పట్టకుండా న్యాచురల్గా ఇలా ఉంటేనే బాగుంటుందండి ఏదైనా సరే. న్యాచురల్గా అంటే కరెంట్తోని మనం తయారు చేసేది ఏదైనా అంతగా టేస్ట్ అయితే ఉండదు. మిక్సీకి రోటికి చాలా తేడా ఉంటుంది. మనం మిక్సీలో చట్నీ చేసుకుంటే అది వేరేలాగా ఉంటుంది, రోట్లో చట్నీ చేసుకుంటే ఒకలాగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇంకా అల్లం అయితే దంచుతుంది మా అమ్మ. పౌడర్ వేయించి దంచి ఒక డబ్బులోకి అయితే వేసాము. తర్వాత ఇక్కడ వచ్చేసి అల్లం పేస్ట్ దంచుతుంది అనమాట. అన్నీ కూడా ఇట్లా రోట్లో వేసి దంచుకోవడమే అనమాట. అది ఒకటి అయిపోయింది. తర్వాత ఇక్కడ ఎల్లిపాయలు, ఈ ఎల్లిపాయలు కూడా దంచుతుంది అనమాట. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి కదా FishCurry అంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పౌడర్ అయితే ఇందులోకి ఎత్తింది మా అమ్మ. తర్వాత చింతపండు నానేసాను నేను. ఈ చింతపండు అయితే కంప్లీట్గా ఫుల్గా నానిందండి మంచిగా. ఇదైతే పులుసు తీయాలి. ఈ పులుసు నేనే తీస్తున్నాను. మా అమ్మ ఫిష్ శుభ్రం చేసింది, అల్లం పేస్ట్, మసాలా పేస్టు ఇవన్నీ రెడీ చేసుకుంది అనమాట. మసాలా పౌడర్స్ అన్నీ రెడీ చేసింది రోట్లోనే. ఇంకా నేనేమో ఎప్పుడో 1 అవర్ బ్యాక్ అయితే ఈ చింతపండు నానబెట్టాను. ఈ చింతపండు అయితే పులుసు తీస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా ఈ చింతపండు పులుసు తీసిన తర్వాత కర్రీ చూడండి మా అమ్మ ఎంత శుభ్రంగా క్లీన్ చేసిందంటే ఫ్రెష్ ఫిష్ అండి. హైదరాబాద్లో అయితే మనకు ఐస్ ముక్కలలో పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, అది అలా కాదు, పడుతుంటేనే తీసుకొచ్చినాము అనమాట. ఇంకా చాలా బాగుంది పీస్ అయితే. ఓకే, ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే కూర వండేటప్పుడు చెప్పు నేను షూట్ చేసుకుంటానని చెప్పాను మా అమ్మకి. మా అమ్మ అయితే మంచిగా కూర వండేటప్పుడు పిలిచింది, షూట్ చేసుకుందురా అని చెప్పేసి. అయితే నేను గబాల నుంచి షూట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే ఫుల్గా వేసిందండి, ఆయిల్ బాగా వేసింది. ఇందులో మా అమ్మ ఎల్లిపాయలు, మెంతులు, జీలకర్ర వేసింది అనమాట. ఎటు వెళ్ళిందంటే ఇంట్లోకి వెళ్ళింది మా అమ్మ. ఎండుమిర్చి తీసుకుందామని వెళ్ళింది, మరి వేసిందో వేయలేదో నేనైతే అది షూట్ చేయలేదన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే నేను ఆనియన్స్ వేసి కూర వండుతాను, మా అమ్మ ఆనియన్ వేయదు, ఆనియన్ వేయకుండా కూర వండింది. ఇంకా ఇది తిన్న తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎంత టేస్ట్ ఉందంటే చాలా చాలా బాగుంది అండి, చాలా బాగుంది కూర. ఓకే, ఇంకా ఇక్కడైతే ఆ చింతపులుసు తీసాను కదా, చింతపులుసు అయితే ఇందులో పోసేస్తుంది. పెద్ద గిన్నె పెట్టిందండి మా అమ్మ అయితే చేపల కూర వండడానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇంకా ఇదైతే ఇక కాగుతుంది. ఇది నేను చెప్తున్నాను, ఇందులోనే అల్లం పేస్టు మసాలాలు అన్నీ వేసేయని చెప్పాను అనమాట. ఓకే, ఇంకా చూడండి ఇక్కడైతే మా అమ్మ అల్లం పేస్ట్ చేసింది. ఆయిల్లో వేయచ్చు కదా అంటే వద్దు, ఇందులో వేస్తేనే బాగుంటుందని. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారండి, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారనమాట. ఇక్కడేమో మా అమ్మ ఆమెకు తెలిసిన ప్రాసెస్ ఆమె చేస్తుంది. పసుపు అల్లం పేస్ట్ అయితే వేసింది. ఇదంతా చింతపులుసులో మంచిగా ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం కారం ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా పులుసు అయితే ఇక్కడ మరుగుతుంది. మెంతి పౌడర్ అయితే వేస్తుంది అండి. మెంతి పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం అయితే వేస్తుంది అనమాట. ముక్కలకి ఆల్రెడీ ఉప్పు పెట్టి నానబెట్టినాం, శుభ్రంగా శుభ్రంగా కడిగేసినాము చూడండి. ఇంక ఇక్కడైతే ఇక ఆల్మోస్ట్ ఇక కర్రీ అయిపోయినట్లే అండి. ఇది కడగటమే పెద్ద ప్రాసెస్, కానీ ముక్కలకి ఉప్పు కారం ఇవన్నీ పట్టించి కూడా వండొచ్చు. బట్ ఏంటంటే మేము ఇప్పుడు పులుసులో వేసి వండుకుంటాము. ఒకసారి ట్రై చేయాలండి ముక్కలకు అన్నీ పట్టించి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ కారం వేస్తుంది. ఆ కారం ఎంత ఎర్రగా ఉందో చూడడానికి, తింటే కూడా అంతే కారం ఉందండి, కొత్త కారం అన్నమాట. ఓకే, ఇంకా కారం వేసింది. నూనె కొంచెం ఎక్కువైందని అనుకుంటున్నాము, కానీ కూర అయితే చాలా బాగుందండి. ఓకే, ఇక ఫిష్ ముక్కలు లేకున్నా ఉట్టి పులుసు కాగబెట్టుకొని అయినా మంచిగా వేసుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది కూర అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక నేను మా అమ్మ ప్రాసెస్ చేస్తుంది, నేనేమో షూట్ చేసుకుంటా ఉన్నాను.
ఇంకా రేపు ఒక వీడియో వస్తుంది అట్లా అంతే. తర్వాత ఇక హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వరుసగా వ్లాగ్స్ షూట్ చేసుకొని కర్రీస్ అవి ఇవి వంటలన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే బాగా వేడింది, కాలుతుంది, అందుకే అంత నెమ్మదిగా తీస్తున్నాను. చూడండి, ఇక్కడైతే నా FishCurry పులుసు అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇది ఇందులో ఫిష్ ముక్కలు అయితే వేయమని చెప్తున్నాను మా అమ్మకి. ఈ ఫిష్ ముక్కలు అయితే ఇంకా వేసిన తర్వాత ఇక ఏముంది, ఒక 5 మినిట్స్ అట్లా ఉడికిస్తే కూర అయితే అయిపోయినట్లేను, అంతే కదా. ఇది చెప్పాను కదా, మనకు కడుక్కోవడమే చాలా క్లీనింగ్ అనేది ప్రాసెస్ పెద్దగా ఉంటుంది. కానీ ఇది ఉడికి పొయ్యి మీద వేసినాం అంటే కథం అంతే, ఇక జస్ట్ 5 మినిట్స్లో ఉడికిపోతుందండి. చాలా మంచిగా నీట్గా కడిగినాము. ఊళ్ళో చెరువులో తీసుకొచ్చిన ఫిష్ అనమాట ఇది. చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ విలేజ్లో తక్కువ రేటుకి ఇస్తారు, టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఇస్తారనమాట. ఇది హైదరాబాద్లో ఇలాంటివి దొరకవండి, ఎప్పుడో తీసుకొచ్చిన అంత మట్టి మట్టి బురద బురద ఎట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా నీట్గా కడిగాము, మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకొని కర్రీ అయితే ఇక అమ్మాయి వేస్తుంది, నేనేమో నెమ్మదిగా కలుపుతున్నాను, నేను కలుపుతుంది అని చెప్పేసి. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి నా FishCurry వీడియో అయితే. అసలు అది చాలా బాగుంది. మా అమ్మ తలకాయకి కళ్ళు తీయలేదు, ఒకదానికి తీసింది ఒకదానికి తీయలేదు అనమాట. పక్కన వాటర్ కాగుతున్నాయి. ఇదే మా చిన్న బాబుకి స్నానం అయితే చేయించాలి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వాటర్ అయితే ఇప్పటికి 2 సార్లు పెట్టేసాను, 2 సార్లు చల్లారినాయి. టైంకి అయినా నిద్రపోతున్నాడు, మళ్ళీ చల్లారుతున్నాయి అనమాట. ఓకే, ఈ కూర ఉడికింది చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. సూపర్ అంటే సూపర్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడిప్పుడే కొంచెం వ్యూస్ వస్తున్నాయి. ఓకే అండి, bye. Thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.